మందార పూలు చూడండి, ఎట్ట ఏ చెట్టుని పెట్టినా కూడా ఇట్టుంటాయి. ఇప్పుడు నేను పూజ చేద్దామని కోసుకొచ్చాను ఉండు. ఎన్నో ఎవరు పట్టినా అవన్నీ కోసుకుని వద్దా రాలిపోతున్నాయి, ఏం చేసుకుంటాం అని అంటున్నారు. నేను ఇప్పుడు కొంచెం కొంచెం కనకాంబరాలు చూపిస్తాను. అలానే సంబార్ కారం అని మేము అంటే చాలామంది ఇలాగా చాలా రకాలుగా పెడతారు. అసలు ఏమేమి వేస్తారు కొట్టేదాకా నేను ఉన్నాను కాబట్టి అసలు ఏమేమి వేస్తారో అవి చూపిస్తానమ్మా మీకు. నా దగ్గర ఉన్నాయి కదండి కనకాంబరాలు, సేమ్ అండి ఇవి. అయ్యే కనకాంబరం ప్రతి ఇంటికి అది ఎంత ప్లేస్ ఉంది చూడండి, ఎట్లా వేసారో. చిన్న గోడ మిటి నాటు గోంగూర, మా కాడ ఈ గోంగూర ఎక్కువ ఉంటుంది. ఇక పచ్చిమిర్చి కూడా చూపిస్తాను, కనిపిస్తున్నాయా ఎలా ఉన్నాయో? కోస్తే పోకులన్నీ ఉంటాయి. చిన్న చెట్టు మళ్ళీ ఏడ పెట్టినా అది చుక్కకూర పూత వచ్చేసింది. వరిగడ్డి బర్రెలకు కావాలి కదా కంపల్సరీగా, పల్లెటూరు అంటే టవ పడుతుంటుందేమో. పువ్వులు మాత్రం ఎక్కువ కొయ్యరు, ఏ చెట్టుని పట్టినా ఉంటాయి బాగానే. ఇప్పుడు నేను కోసిన మందార పూలు ఇది ఈ చెట్టు, ఆ చెట్టు ఇంకా ఉన్నాయి. మా ఇంటి నేను కోసే కదా వంకాయలు, చిన్న వంకాయలు, ఆ చిన్న వంకాయలు, చిన్న వంకాయలు అయ్యి. ఇదిగోండి చిన్న వంకాయలు, తోటకూర. ఇది కొయ్యి తోటకూర ఉంటుంది కదా. భలే అనిపిస్తాయి కదా ఈ చెట్టు పూలు నేను కోసింది ఇప్పుడు. ఇవన్నీ చెట్లుగా దా. చాలామంది యూట్యూబ్లో సంబార్ కారం అని పెట్టి పెడతారు కదండి. మేము ప్రతి కూరలో వేస్తాం, నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ ప్రతి దాంట్లో వేస్తాము. సంబార్ కారం అంటే చాలామంది చాలా రకాలుగా పెడతారు. మా కాడ కారం ఇంకో రకంగా ఉంటుంది, అంటే పెడతారంటున్నారు పచ్చడిని కాదు చేస్తారు, మేము ఇంకో రకంగా చేస్తామని చెప్పి మా ఇంటి ముందు ఉన్న వాళ్ళే, అంటే మాది ఒంగోలు వాళ్ళు ఒక రకంగా చేస్తాము, పక్కన తెనాలి వాళ్ళు ఇంకో రకంగా ఉంటుందండి. మాకు ఇక్కడిక్కడ ఇంత తేడా ఉంటుందంటే మీకు ఎంత తేడా ఉంటుందో చూడండి. ఇదిగోండి ఇక్కడ జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు.
ఇదిగో ధనియాలు.
అత్త ధనియాలకు లెక్క లేకపోతే ధనియాల లెక్క అంటే ఎన్ని ధనియాలకి ఏమేమి తీసుకుంటావా?
ధనియాల లెక్క. ఒక 3 సార్లు అర కేజీ ధనియాలకి 1.5 కేజీ పసుపు గింజలు.
అదిగోండి 3 సార్లు అంటే ఒక అర కేజీ వస్తాయేమో.
3 సార్లే.
అర కేజీ ధనియాలకి
3 కేజీన్నర పసుపు.
కేజీన్నర పసుపు. పసుపు తేలేదు, పసుపు కొమ్ములండి కొట్టి కొట్టి ఎండబెట్టినవి మిల్లుకు పట్టించుకోవాలి కాబట్టి.
ఇంట్లో ఉంది పోయి.
అవన్నీ వేసేవా?
ఈ 3 గిద్దలు.
3 గిద్దలు అంటే ఒక అర కేజీ తక్కువ. జీలకర్ర, జీలకర్ర పావు కేజీ.
జీలకర్ర ఒక పావు కేజీ. ఈ 200 ఉంటాయి మెంతులు.
మెంతులు 200 గ్రాములు. మిరపకాయలు ఒక అర కేజీ?
అర కేజీ మేము పెంచుతుండేది.
అర కేజీ మిరపకాయలు.
కేజీ వేసుకో.
మూడు పావు కిలోలు అంట. ఇవన్నీ ఉప్పు ఎంత పోస్తావా?
మూడు మానికలు.
మూడు మానికలు ఉప్పు అండి.
6 కేజీలు అయిందా?
6 కేజీలు అయింది. ఇవన్నీ మిరపకాయలు. ఇవి ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా వేపుతావు కదా?
ఇవన్నీ.
ఇప్పుడు ఇదిగో ఏపి పెట్టేసింది. ఏపి తర్వాత మినపప్పు వేపుతుంది. అంటే మినుములు పండుతాయి, పప్పు కాదు, మాకు మినుములు పండుతాయి కాబట్టి మినుములు వేపినాక ఎండుమిర్చి కూడా వేపి జీలకర్ర లైట్గా వేపాలి, ఎక్కువ వేపకూడదు అత్త.
అంతే,
వేపినాక ఇవన్నీ ఎండబెట్టండి. పసుపు కొమ్ములు ఇవన్నీ మిల్లుకి ఆడించుకొచ్చుకుంటాం. తర్వాత ఉప్పు పోసి దంచుతాం అత్త.
తెల్లగడ్డలు. 1.5 కేజీ తెల్లగడ్డలు.
వీటన్నిటికి కలిపి.
తెల్లగడ్డలు. ఒక అర కేజీ ఆముదం.
ఆముదం పోస్తా. ఇదివరకు ఆముదాలు వేసేవాళ్ళం కదా.
ఇప్పుడు ఆముదం.
అప్పట్లో ఆముదాలు వేసేవాళ్ళు అర కేజీ మొత్తం మీద ఆముదాలు అర కేజీ అంట. ఇప్పుడు అది దొరకలేదు కాబట్టి ఆముదం తీసుకొచ్చి పోస్తారు. వంట ఆముదం దొరికిద్ది కదా, అది పోస్తారు. ఇంకేయాల్సింది పసుపు. ఇప్పుడు ఇక్కడ లేనియండి, పసుపు లేదు. తెల్లగడ్డలు, ఆముదము, ఈ మూడు పోసి రోట్లో పోసి మట్టగలి ఎంత మిల్లుకి ఆడించినా కూడా తర్వాత,
ఉప్పు అన్ని దంచి కలిపి, తెల్లగడ్డలు, ఉప్పు, అవి దంచి, అక్కడ కలిపి మళ్ళీ పట్లో పోసుకొని, మళ్ళీ
రోటికి పోసి దంచుకోవాలి. అది చేత ఇవన్నీ ఆడించుకొచ్చినాక తెల్లగడ్డలు అంటే మిల్లులో పడవు కదా, అది ఎల్లిపాయలు. తెల్లగడ్డలు అంటే ఎల్లిపాయలు, మేము తెల్లగడ్డలు అని అంటాము. అవి కలవు కాబట్టి ఇవన్నీ పొడి ఆడించుకొచ్చుకున్న తర్వాత కరివేపాకు కూడా వేపాలి. ఇవన్నీ ఆడించుకొచ్చుకున్నాక ఈ తెల్లగడ్డలు పేస్టాలు దంచుతారు కొంచెం. దంచినాక ఇదంతా కలిపి మళ్ళీ పోసి మట్టగిస్తారంటారు అత్త, అదే కదా? మట్టగిస్తాము. ఇది 2 సంవత్సరాలు కూడా ఉంటుంది అత్త.
మూడైనా ఉంటుంది.
3 ఏళ్ళైనా ఉంటుందండి. అది మా కాడ మాత్రం ఇది నేను చేస్తే, నేను ఉంటే మాత్రం ఇది పట్టినా కూడా ఒకసారి చూపిస్తాను, మాది ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. నేను వేస్తుంటే కూడా చాలాసార్లు చూపించున్నా కదా మీకు. ఇదండి మా దగ్గర సాంబార్ కారం అంటే మాకు ధనియాలతోనే లెక్క ఏదైనా కూడా. అది ఇలా ఉంటుంది. చూపించి నీకు మర్చిపోనండి. ఈ చెట్టు యాపాకంతా ఊడ్చి ఇక్కడ పోస్తారంట. ఇదంతా కంపోస్ట్ లాగా అయినాక ఈ చెట్లన్నీ అయిపోయినాక ఈ యాపాకన్నీ చల్లుతాడంట. చల్లి తిరిగేస్తావా? అప్పుడు పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. అది నేను ఇందాక చూడలేదు, అందుకు మళ్ళీ చెబుతున్నాను మీకు. కానీ అంటే యాపాకు పడితే ఏ తెగులు సామాన్యం రాదండి, ఏ తెగులు అనేది రాదు.
అయితే పిల్లోడు పెద్దోళ్ళు ఇలా?
అందరు పెద్దోళ్ళు అయ్యారు. దవనం దవనం మారం బాగుంటుందా? ఇది చూసారు కదా, భలే అనిపిస్తుందా? Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానమ్మా. Amma Terrace garden అని చెప్పి ఏదేదో చూపిస్తున్నావు అనుకుంటున్నారేమో. ఇంతకుముందు వీడియోలో చూపించారు కదా, అక్కడ ఏంటంటే మేము పల్లెటూరులో అత్త, పెద్దామ, పిన్నామ ఇట్లానే పిలుచుకుంటాం ఇప్పుడు కూడా అండి. ఆంటీ అనే మాట హైదరాబాద్కి ఏమో, ఈడ మాత్రం ఎక్కువ ఎట్లా. అప్పుడు అత్త కొడుతుంటే చూశాను, అత్త చాలా కొడుతుంది. నేను అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఇక్కడ అమ్మ కూడా అన్ని రెడీ చేసి పెట్టింది. ఏందమ్మా అన్ని ఇక్కడ పెట్టిన కుప్ప అంటే ఈడే తీసుకుంటావేమోనని బయట పెట్టకుండా ఇక్కడ పెట్టేసింది అనమాట. అన్నీ ఏపి పెట్టుకుందండి. ఇప్పుడు ఏమేమో ఎన్ని తీసుకుందో కరెక్ట్గా, అంటే అక్కడ అత్త చాలా చేసింది. అది ఎంత అంటే 6 మానికలు సంబార్ అంతా ఎంత, ఇక్కడ ఏంటంటే కొంచెం తక్కువ అయ్యేటట్టు. అది ఎంత కొలతలు ఏంటి కరెక్ట్ కొంచెం కొట్టుకోవాలి. అంటే అందరు కలిసి ఒక 10, 6 మానికలు అంటే 12 కేజీలు వచ్చే సంబారు. అంత మనం ఏం చేసుకుంటాము, అందుకు కొంచెం తక్కువ చేసుకునే వాళ్ళకి కొలతలు ఏ ఏ ఎన్ని వేస్తుంది అవి మీకు క్లారిటీ చెబుతానమ్మా. ఒకసారి ధనియాలు లెక్క అన్నావు కదా.
ధనియాలు పావు కేజీ.
ధనియాలు పావు కిలో అంటండి. దాంట్లో
మిరపకాయలు పావు కిలో.
ఆ పావు కిలో ధనియాలకి పావు కిలో మిరపకాయలు వేయాలి. జీలకర్ర?
జీలకర్ర 200.
200 గ్రాములు. మెంతులు?
మెంతులు 100.
కరివేపాకు మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు.
ఎంతైనా వేసుకోవచ్చు, దాని ఏం లేదు. ఇక ఉప్పు 2 కేజీలు అని చెప్పు.
2 కేజీలు అంటే ఒక మాండి ఉప్పు లెక్క. 2 కిలోలు అంటే రెండు ప్యాకెట్లు తీసుకొచ్చిందండి. ఇక్కడ ఇడిగా అమ్మని ఇక్కడ ఇట్లా ప్యాకెట్లు వస్తున్నాయని ఇది మాండి ఉప్పు అంటారంట. మినప మినపబేళ్ళు.
అరసాడు ఇవి.
మినువులు మాది పండితే కదా, అవి మినువులు దాంట్లో ధనియాలు కలిసినాయి కొన్ని ఏపేటప్పుడు అనింది. అంటే పావు కిలో మినపప్పు, పొట్టు పప్పు అండి, సాయపప్పు వేయకూడదు. పొట్టు గుండ్లు కూడా వేసుకోవచ్చు అంట, పొట్టు లేనివి. కొమ్ములు, పసుపు కొమ్ములు.
కేజీ.
కొమ్ములు, పసుపు కొమ్ములు కేజీ. ఇవి కడిగి కడిగి కొంచెం ఆరబెట్టి అంత అప్పుడు పగల కొట్టాలంటండి ఈ రోట్లు వేసి.
ఎండబెట్టి.
ఈ కొమ్ములు కాకుండా పొడవు కూడా వేసుకోవచ్చా?
ఏ ఏం వేసుకోవచ్చు.
సన్నవి పొడవు కూడా వేసుకోవచ్చు అంట. మళ్ళీ మనకు అవదాలు
200, ఆముదం 200 అని చెప్పు.
200 గ్రాములు. మనకి ఆవదాలు దొరకవు కాబట్టి ఇట్లాంటి ఆవదం ప్యాకెట్లు తెచ్చి పోసి దంచుకుంటారంట. ఇది 200 అండి, 50 గ్రాములు 50 గ్రాములు ప్యాకెట్ లెక్క తెచ్చుకుంది. ఎల్లిపాయలు?
ఎల్లిపాయలు అరకిలో వేసినాం అని చెప్పు.
ఈ కిలో దాకా ఉన్నాయి.
ఉంటే దాన్ని వేసుకోవచ్చు, దాన్ని
ఎక్కువ ఎన్నైనా వేసుకోవచ్చు. అరకిలోకి మాత్రం తగ్గకుండా అంటే వేసుకోవాలా, ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదంటండి. ఇప్పుడు ఈ కరేపాకు ఒక్కటి ఆపలేదు, ఇవన్నీ ఏపింది.
అన్ని ఏ పండు.
మిరపకాయలు మాత్రం తొడాలు తీయకుండా వేపుకోవాలంట. తొడాలు తీస్తే కారు అంత దగ్గు వచ్చింది కదా, లైట్గా నూనె వేయకుండా తొడాలతో వేపాలంటండి లైట్గా.
నూనె లేదు. అన్ని నులెచ్చలే, బాగా ఎక్కువ మాడబెట్టుకో.
ఎక్కువ వేపొద్దంట లైట్. ఇప్పుడు కరేపాకు కూడా దూసి అది కూడా వేపాలి.
వేపాలి.
ఏపి ఇదంతా ఎండబెట్టి ఇప్పుడు ఇంతవరకు
పసుపు కొమ్మలు నలగొట్టి.
ఈ రెండు మాత్రం మిల్లుకి వేయరండి, ఇవన్నీ కలిపి మిల్లుకి వేయించుకొచ్చుకొని తర్వాత ఇది కలిపి మళ్ళీ మట్టకిస్తారంట. అంత అత్త కూడా అదే చెప్పారు కదా నిన్న, అట్లా మట్టకిస్తారంటండి. మీకు ఎవరికన్నా మా కాడైతే ఇట్లా కొడతారు. ఇప్పుడు మళ్ళీ అన్నీ ఎండలో పెట్టాలని పెట్టుకుంటుంది. నాకు చూపించాలని అట్లా పెట్టుకుంటుంది అంటండి. ఈ కొలతలు అయితే మీకు అర్థమైతే మాత్రం దీన్ని బట్టి నేను ఇది చూపిస్తానమ్మా. ఎందుకంటే నేను ఇప్పుడు చేయరేమో అనుకున్నాను, నేను ఉండంగానే చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ మిల్లుకి ఆడించుకొచ్చుకున్నాక ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు కరివేపాకు దూసుకోవాలి.
ఇది కూడా అన్ని ఏపి ఒక ఇందాక అత్తక్కడ అన్ని ఒక దాంట్లో పోస్తుంది చూడండి, చూసారు కదండి. అన్ని ధనియాలు మినపప్పు అన్ని ఏపి ఒక దగ్గరే అలానే పోస్తుందంట. కానీ ఈడ తీసుకుంటుంది కదా సపరేట్గా చెబితే తర్వాత మనం చేయలేకపోయినా వాళ్ళకి చేసుకుని ఈజీగా ఉంటుందని ఇలా సపరేట్గా పెట్టిందంటండి. నువ్వు లెత్తలో చేసుకుంటే ఒకే దాంట్లో పోసుకుంటా ఎండబెట్టేసుకుంటారు. అదే అంటుంది, నేను అన్ని కలిపేదాన్ని, నువ్వు ఎక్కడ ఈడ తీసుకుంటావు అంటావో కలుపుకొని ఇడిగా చేతి మీకు అర్థమైద్ది. ఇప్పుడు నాకు కూడా కొన్ని తెలియవండి, కొన్ని నేను ఇంత ముందు రోజులు మినపప్పు వేస్తారని సంగతి తెలియదు. ఇది
శనగపప్పు కూడా వేసుకోవచ్చు కానీ పురుగు వచ్చింది చూడు.
ఆహా, పచ్చెనగపప్పు కూడా వేసుకుంటారంట, కానీ పురుగు వచ్చిద్ది అని వేయరంటండి. కానీ కొంతమంది వేసుకుంటారు అది. ఇదేంటంటే 3 సంవత్సరాలు ఉన్నా కూడా ఏం కాదు. మా కాడ ఇదే మనం పాప్కార్న్ వేపుకుంటాం కదా, కొంచెం ఆయిల్ వేసి పాప్కార్న్ వేపుకొని ఈ పొడిగలు చల్లుకున్నా కూడా బాగుంటుంది. చిన్న పిల్లలకు కూడా నెయ్యి వేసి పెడతారు కదమ్మా.
పిల్లలు వేసుకోవచ్చు, మనం వేసుకొని తినొచ్చమ్మా, ఏం కాదు.
చిన్న పిల్లలకి కొంచెం ఈ పొడి వేసి ఏదైనా మినపకాయలు ఉంది, ఉప్పు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, కొంచెం నెయ్యి వేసి పెడితే చిన్న పిల్లలకండి.
చిన్నపిల్లలకి వేసుకొని పెట్టుకుంటారు.
సంవత్సరంలో పిల్లలకి అన్నం ఎట్టి ఎక్కువ నెయ్యి వేసి పెట్టేటోళ్ళు.
అన్నంలో పెట్టి అదే పెట్టేది.
అది ఎంతమందికి ఇది తెలుసో కానీ మా కాడ ఎట్లా కొడతారమ్మా, మీ కాడ ఎలా కొడతారో ఏదైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి, మేము కూడా తెలుసుకుంటాం కదా. మా ఒంగోలు మాత్రం ఒంగోలు వాళ్ళు అందరూ ఇట్లా కొట్టుకుంటారు.
మామూలుగా కారం పట్టించుకునే వాళ్ళమ్మా. మిరపకాయల్లో పసుపు గమ్ములు, జీలకర్ర, ఆ మెంతులు, అన్ని ధనియాలు వేసి అన్ని పసుపు గమ్ములు వేసి మట్టగిచ్చుకొని పెట్టుకుంటారు. అది మామూలు కారం, మసాలా కారం అంటారు.
అది మసాలా కారం అని. అది అవ్వాలి సాంబార్ వేసుకోరు. అదే అది మసాలా కారం అని వేసుకుంటారు.
అది
మేము అట్లా వేసుకోండి, మేము ఒట్టి ముడి కారం ఏమి వేయకుండా మిరపకాయలు పట్టించుకొని తెచ్చుకుంటాము.
ఇది సాంబార్ పొడి.
ఇది సాంబార్ పొడి అంటాం మేము. సాంబార్ అంటే సాంబార్ వేరు, మేము సాంబార్ అని అంటాం కాబట్టి ఇది సాంబార్ పొడి అని అంటారు. ఇంకెక్కడన్నా ఏదైనా వేరే అంటారేమో, నాకైతే తెలియదు. ఉంటే మాత్రం మీరు చెప్పండి అమ్మా. మేము ఫస్ట్ నుంచి సాంబారు సాంబారు అనేది ఇదే. తర్వాత నాకు పెళ్ళైన తర్వాత నేను సిటీకి వచ్చినాక సాంబార్ ఇప్పుడు సాంబార్ కాస్తున్నాము, దాని పొడి అని ఉంది. మాకు అప్పుడు అసలు ఏం తెలియదు, ఇవే చేసుకునే వాళ్ళం
ఇప్పుడు సాంబార్ పొడి కూడా నువ్వు ఇదే కదా, ఇవి ఇవి అవి వేసి కలిపెట్టుకొని పొడి సాంబార్ పొడిలో సాంబార్లో వేసుకుంటారు.
అన్ని కలిపి కొట్టుకు మినప్పప్పు వేసుకుంటారు.
ఇప్పుడు అది తేడా.
ఇప్పుడు మొన్న అత్త కొట్టింది కదా, సుబ్బలత కూడా మొన్న కొట్టింది. అందరండి ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, కొంచెం పని తక్కువ. ఇప్పుడు గవర్నమెంట్ పని అది కరువు పని అంటారు కదా, అది చూసుకొని వచ్చి అందరు ఇప్పుడు కొట్టి పెట్టుకుంటారు. ఎన్న అత్త కొట్టి ఎన్ని రోజులైందా, ఒక 20 రోజులైందా పోయిన అమావాస్యకి.
అమాస్కే
అదే అమావాస్య ఇప్పుడు దగ్గర ఉందని మళ్ళీ కొడుతున్నావు.
అమావాస్య రోజు మట్టికిచ్చుకోవాలి,
పౌర్ణమి అయిపోయింది అసలు లెక్క అయితే అమావాస్య రోజే కొట్టుకుంటారంటండి. మళ్ళీ అప్పుడు కుదిరిద్దో లేదో అని చెప్పి అందరు ఇప్పుడు కరేపాకు కూడా కావాలి కదా.
పురుగు పట్టకుండా ఉంటుంది.
కానీ ఇక్కడ మాత్రం ఇదేం కొనుక్కొచ్చిన కరేపాకు కదండి, మనకి కొమ్మలు ఎవరైనా కూడా తీసుకోమ్మ కోసుకో, లేత తీయకూడదా?
ఎందుకు అంతలా
బాగా లేత కూడా బాగుంటుంది కదా.
నేను ఎందుకు వేయలే.
అది లేతంటే తీసి పక్కన వేస్తుంది, ఎందుకని కొంచెం ముదిరితే చూసేస్తుంది ఒక రకంగా. చూసారా? అంటే ఇక్కడ ఎవరు అడిగినా ఎవరు అందరూ మళ్ళీ అందరూ ఒకేసారి కొట్టినప్పుడు కరేపాకు దొరకదు. అందుకు
ఏడు గుట్టలు అయ్యండి వీళ్ళు చెట్లు అమ్మమ్మక.
గుట్టలు అవి ఉన్నాయా?
గుట్టలు వేప చెట్లు ఉండొట్టేవాడి.
ఆహా, అదే అండి. ఇది మా దగ్గర నేను కొట్టినాక ఇప్పుడు అక్కడ ఈ లోపు నేను వెళ్ళి అక్కడ కనకాంబరాలు పిన్నోళ్ళని కూడా కనకాంబరాలు చూపించొస్తాను. ఈ కొమ్ములు ఇదిగో అట్టేసి దంచి ఇదిగో ఇలా చేసింది. ఇది ఎండ పెట్టుకుంటాం అనమాట. పెళ్ళిళ్ళు వీటిని పడతారు కదా మనకి, అది వజ్రకాయం పడతారు, ఇదే మిల్లుకి వేసేస్తారు. పెద్ద కొమ్ములు ఎందుకని ఎక్కువ పెద్ద కొమ్ములే ఉంటాయి ఈడ, ఆ సన్న కొమ్ములు తక్కువ. మనం అడిగితే ఇస్తారేమో అవి ఎక్కువ కదా.
ఇయ్యలే వచ్చేది ముద్ద కొమ్ము.
తల్లి కొమ్ము ఇది, ముద్ద కొమ్ము అని అంటుంది, తల్లి కొమ్ము అండి. పసుపు మనం పండిస్తున్నాం కాబట్టి తల్లి కొమ్మే ఇంత లావు వచ్చింది. ఆ పిల్లికలు ఎన్ని ఉంటాయి కదా, ఇది తల్లి కొమ్ము. ఈ పక్కన అన్ని పిల్లికలాలు వస్తాయి పొడవుగా. తల్లి కొమ్ములు మాకు ఎందుకు ఎక్కువ ఇవే వస్తాయి. ఈ ఎండ పెట్టుకుందాం. ఇది నేల మిరగాయలకి అసలు ఏమైనా కనిపిస్తుంది? అసలు వంకాయలు ఉన్నట్టే కనిపించదుగా. ఇదిగోండి, చేతులు పెడితేనే కనిపిస్తాయి ఇవి. అక్కడ చేతి కాడ ఇగో ఏం చూడండి ఎట్టున్నాయో. ఇది అసలు ఇక్కడ చూడు ఎంత పెద్దగా ఉందో. అయిపోయింది. ఇప్పుడు అన్నీ ఎత్తి కోస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఒకటే చెట్టు కదా మీద అల్లదిగోండి నేను మోదులు, అదిగో అక్కడ అక్కడ మోదులు కనిపిస్తుంది. అదిగో మోదులు, అది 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 ఒకటే చెట్టు అంత పడిపోయింది. ఇటు కనిపిస్తుంది. అది మోదులు, ఆ మొదట్లో కూడా పండు ఉన్నాయి కాయలు. కోస్తుందా? సరే. ఇది నేల మీద అయితే ఎంత బలంగా వస్తాయండి. కుండీలు అయితే చిన్నగా వస్తాయి, నేను చూపించేదాన్ని కదా. ఇవన్నీ కొయ్యాలని చాలా లేట్ అయ్యిద్ది. నేను కనకాంబరాలు వేరే వాళ్ళ ఇంటికి వెళ్దాము అంటే మాకు ఇక్కడ రాగానే వాయిస్ చూడండి ఎలా అయిపోద్ది. వాటరు చేంజ్ చేయాలి. పొద్దు పొద్దున్నే భలే ఉంటుందేమో కదా. ఈడ. అన్నీ కోసినా చూపిద్దాం. ఎన్ని వచ్చినాయి, పావు కిలో అన్ని వచ్చినాయి. మళ్ళీ రేపులో ఎల్లుండి కోస్తే మళ్ళీ ఇన్ని వస్తాయి అంట. అదే చదువుతుంది ఈ లెక్కన వస్తున్నాయి. కానీ కొయ్యాలంటే మాత్రం కనపడటం లేదు, ఎత్తుకొస్తుంది పండిపోతున్నాయి వాటిల్లో. వాళ్ళకి ఒక్క చెట్టుకి ఇట్ట అనిపిస్తుంది అంటే అందుకే రైతులు ఇది ఎక్కువ వేయరండి, కనపడు కొయ్యటం కష్టం అన్నట్టు వేయరు. మనం ఏదైనా సొంతంగా ఇంట్లో వేసుకుంటేనే ఈ వంకాయలు కావాలంటే దొరుకుతాయి మనకి. ఆ టమాటాలు పచ్చి ఇంకా కోతులు ఉంచు చాలా వచ్చినాయండి. అది అక్కడ ఉన్న యాప చెట్టు, ఆ యాప చెట్టు పైన కనిపిస్తలేవు, ఉన్నాయి ఆరో ఏమో వచ్చినాయి. ఆనకలు ఇక్కడికి వస్తే నేను చూపిస్తాను. అసలు ఇంకా అవి ఉంచు, అదే ఇంకో మొత్తం టమాటాలు 2-3 రోజులు అయిపోతాయి అని అంటుంది. అది చూడు ఒక వాడు కనిపిస్తుందో లేదో ఒకసారి జూమ్ చేద్దాం. అయిపోయింది. ఆ పైన చెట్టు పైన ఒక పిల్ల, ఆ మొదట్లో ఒక 3 కూర్చోన్నాయి. ఇంక ఇవి 2-3 రోజుల్లో మొత్తం టమాటాలన్నీ కోసి పడేస్తాయి.
చూడు ఎలా చూస్తుందో. ఒక పెద్దది వచ్చి ఇప్పుడు తినిపోయింది అడ. అమ్మ ఫ్రిడ్జ్ అండి. ఇదిగోండి, పైన పర్సు, పాలు పోయించుకొచ్చుకునే కార్డు. మాకు పాల కార్డు ఉంటుంది. హాఫ్ అంటే 500 అంటే హాఫ్ లీటరు ఇట్లా పోయించుకొచ్చుకుంటుంది. ఇది మనది ఆల్పైసీ ఉంది కదా, అప్పుడు ఎప్పుడో పంపిస్తే చూడండి అలా పేపర్లో పెట్టి దాంట్లో పడేసింది ఫ్రిడ్జ్లో పక్కన. టమాటా పచ్చడి మనం ఎండబెట్టి పెట్టాను నేను, తీయలేదు అది. ఇంకా నెయ్యి దాంట్లో ఎలా పెట్టుకుంది, కాఫీ పొడి చేశారు, పచ్చడి, ఇంకా ఏమేంటి పెట్టిందండి. నెయ్యి ఎట్టుంది, ఇదేదో అల్లం పేస్టు. మా అమ్మ ఫ్రిడ్జ్ ఇలా సర్దుకుంది. ఎక్కువ ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోరు, కొంచెం దోశ పిండి అయ్యే పెట్టుకుంటారు. ఎందుకంటే కరివేపాకు మాకు ఎప్పుడు దొరికింది కాబట్టి ఎప్పటికప్పుడు చెట్టుకెళ్ళి తెచ్చుకుంటారు. ఖాళీగానే ఉంది కదా మా అమ్మ చిన్న సంసారం అన్నట్టండి. కానీ పల్లెటూరు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఇలా పైన ఇక్కడ చూస్తే నేను కూడా ఇంట్లో అలా పెట్టుకొని ఉంటానేమో. గేదె పాలు ఫ్రెష్ ఇప్పుడు కాఫీ కలుపుకోవాలని పెట్టుకోవటం. ఇప్పుడే పొంగొచ్చాయి. అది బాగానే ఏమో ఇవన్నీ సగం దినాల గిఫ్ట్లు అట్టొచ్చినాయి కదా, అన్ని గిఫ్ట్లు. పాల కుక్కర్లు నేను తీసి వేరే వాళ్ళకి ఇచ్చేసాను అన్నా కదా, ఇదిగోండి మా అమ్మ కాడ రెండు ఉన్నాయి. అంటే ఇక్కడ ఎవరో ఒకరు వచ్చి గిఫ్ట్కి ఇస్తారండి, అంటే సారీ కట్టుకొచ్చుకున్నాము అది అదని ఇస్తారు. ఏంటి ఉన్నాయి దీంట్లో? ఆహా, ఇవి బిగించకుండా పెట్టున్నావా? ఆహా, ఇదిగోండి అసలు బిగించకుండా బిగించలేదు. ఇది పెట్టకుండా చూపిస్తున్నామా పాతదని చూపిస్తున్నావు ఏమో అనుకుంటారు కదా, అది ఎలా కాసుకో తెలియదు. కొంతమంది గిఫ్ట్లు ఇస్తుంటారు, రిటర్న్ గిఫ్ట్లు. మనం అనేదానికి కూడా లేదండి, అసలు అవసరం లేదు, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇచ్చినవి కూడా ఉపయోగం లేకుండా ఇస్తున్నారు. ఏదైనా ఇస్తే ఒక చెట్టు ఇవ్వండి, తక్కువ ఖర్చులు అయిపోద్ది, చెట్టు ఇంటి ముందు పెట్టుకుంటారు. దీంట్లో కూడా ఉన్నట్టుంది కదా, ఇదిగోండి ఇది కూడా అంక ఎలా వాడాలో తెలియదు. ఇప్పుడు నాకే ఉంటే నాకే అర్థం కాక నేను ఏదో వాళ్ళకి ఇచ్చేసాను. ఇదిగోండి ఇలా రెండు ఇట్లా చాలా వస్తాయండి ఇక్కడ రిటర్న్ గిఫ్ట్లు అయితేను. ఇంకో కొన్ని మూట కట్టి పెట్టేసేవమ్మా. మనకి ఈ కప్పులు కూడా మొన్న రిటర్న్ గిఫ్ట్లు వచ్చినాయి కదా, లేదు దేనికపోతే ఇది ఆఖరికి ఇదిగోండి, ఇది కూడా రిటర్న్ గిఫ్ట్కి వచ్చింది. అది అట్లా పేర్లు వేసి ఇస్తారు. అంటే చనిపోయిన పెళ్ళిళ్ళకి మా ప్రతానం అవన్నీ ఉంటాయి, అలా పోయంటే దేనిపైన ఒక రిటర్న్ గిఫ్ట్. ఇది రిటర్న్ గిఫ్టే, చాలా కనిపిస్తుంది రిటర్న్ గిఫ్ట్. ఇది మా నాయనమ్మ వాళ్ళ గ్లాస్ అండి, ఇది ఓలు పడింది. దీని ఇంకో చెర ఉంటే అది నా దగ్గర ఉంది, చిన్న బిందెలాగా.
ఇది మీకు బోర్ కొట్టిస్తున్నాను ఏం కదా, మన కనకాంబరాల దగ్గరికి వెళ్దాం. చూసారు కదండి, నిన్న అన్నీ వేయించుకున్నాము. సాయంత్రం దాకా ఎండలో ఎండబెట్టి నిన్న సాయంత్రం వెళ్ళి పట్టించుకొచ్చుకున్నాము. ఇది మిల్లుకు పట్టించుకున్నాం అన్నమాట. కారం మిల్లులోనే పడతారు. ఇది మాకు ఇక్కడ పేస్ట్ అది కిలో ఉంటే ఎన్ని ఒలిసి మిక్సీ తిప్పేసాను. నేను మర్చిపోయాను, కరెంట్ లేదు ఛార్జింగ్ ఎక్కడానికి, ఫోన్ ఛార్జింగ్ లేక మర్చిపోయాను. ఇప్పుడు ఇదిగో మా కాడ ఆవదం ప్యాకెట్లు నేను చూపించాను కదా, కొంచెం ఇటు కింద ఈ ఆవదం ప్యాకెట్లు. ఇప్పుడు ఇది పోసి కలపాలి, బాగా కలిపి రోట్లో పోసి కొంచెం దంచుతారు, అంటే కలిసిద్ది అన్నట్టు అని. మట్టగిస్తారు అంటారు. అంటే దంచడం అని అంటారు కానీ కంపల్సరీగా మట్టగిచ్చాలి అనే మాట అంటారు. మేము చేసుకునేది తెలియదు. ఇది కలిపిన తర్వాత ఇప్పుడు ఇట్లుంది కదా, ఏదో పసుపులానే ఉంది. ఇది కలిపినాక ఇంకో కలర్ కనిపించింది మన లైట్గా, అదొక కలర్ అనిపించింది అండి. ఇట్లా మరిగింత, కొంతమంది అంటే మరిగింత చేసుకుంటారు. ఇదే 3 సంవత్సరాలు కూడా ఉంటుంది. అప్పట్లో కుండలో పోసి పెట్టుకునేవాళ్ళు కదా, దుత్తలు అనేవాళ్ళు.
దుత్తల్లే.
దుత్తల్లో పోసి, నేను చిన్నప్పుడు కూడా అండి దుత్తల్లో పోసి ఉట్లో పెట్టేవాళ్ళు. ఒక పక్క ఉట్టి కట్టేసి ఇంట్లోనే, అప్పట్లో పెంకుటిల్లు కానీ రేకులు కానీ ఏదైనా ఉన్నా గుడిసె కానీ దాంట్లో ఉట్టి కట్టి ఉట్లో ఈ దుత్తలు పెట్టుండేవాళ్ళు. బొంగల్లాగా ఉంటుంది దుత్తలని, పెద్ద చిన్నది కూడా కాదు, మనకి మట్టి బొంగలు ఉంటాయి అంటారు చూడు ఇప్పుడు, అలాంటివి ఉండే దుత్తలని. భలే వాసన వస్తుందండి, మసాలా వాసన వస్తుంది బాగా. రెండో చేతులు పెట్టబోకు పక్కన. ఎంత మన ఎల్లిపాయలే అవదం అసలు ఎంత మంచి అసలు. మాకు పత్తి కూరలో వేస్తారు, ఈ కూరలో వేయరు, ఈ కూరలో వేయరు, ఇంక అసలు ఏ కూరలో వేయకుండా ఉంటారు కదా, అన్ని కూరలోకి వేస్తారు.
అన్నిటిలో పనికొచ్చింది.
మనం దీంట్లో ఇదే మేము చిన్నపిల్లలకి వేసి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెడతారనమాట. దాంట్లో ఏంటంటే ఉప్పు ఉంది, కారం ఉంది, అన్నీ ఉన్నాయని చెప్పి చిన్నప్పుడు అది పెట్టేవాళ్ళు. ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఏమంటారంటే మేము అనే బాధ్యత అంటే అక్కడ ఏంటంటే సెర్లాక్ అది పెట్టేటప్పుడు పెట్టేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ అప్పుడు పెట్టేటోళ్ళు కాదు కదా, అన్నం ఉడేడనంలో కొంచెం ఇది వేసి కొంచెం నెయ్యి బాగా పిసికి ఒక చిన్న ముద్దలాగా పెట్టేవాళ్ళం. ఇది దంచిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అంతా ఒకసారి కలిపినాక చూద్దాం. అప్పుడు వెళ్ళిపోయి పొట్టు తీసేవాళ్ళు కదండి, అదే అంటుంది. ఆవదాలు కూడా ఇప్పుడు అంటే ఆవదం పోసాము, అప్పుడు ఆవదాలు దంచేసేవాళ్ళు, రోట్లో దంచి అంత చేసేవాళ్ళమి. ఎల్లిపాయ కూడా ఇప్పుడు అందరు పొక్కు తీసేస్తున్నారు ఇప్పుడు ఏదో అన్నట్టు, అందుకట్టుంది. లేదంటే ఆ పొక్కులు పొక్కులు కనిపించేది ఆడాడ అని అవుతుంది మీకు. అందుకు మళ్ళీ ఒకసారి చెప్దాము. ఇందాకటికి ఇప్పుడు కలర్ అదో రకంగా ఉందా? ఇందాక ఏదో పిండిలాగా మరి పసుపులాగా అనిపించింది. నువ్వు కిలో పసుపు బొమ్మలో వేసింది దీనికైతే. మేము కంపల్సరీగా ఇది వేసుకొని తర్వాత కారం ఎన్ని ఇది సపరేట్ కారం వేసుకుంటాం, కొంచెం పసుపు కావాలంటే లైట్ పసుపు కూడా వేసుకుంటాం. కొంతమంది ఇక్కడ ఏంటంటే పసుపు వేసుకోకుండా కూరలో ఇదే వేసి ఆపుకుంటారు కదమ్మా. నిన్న వాళ్ళు కూడా అన్నారు, మళ్ళీ పసుపు ఎందుకు వేస్తున్నాం అని నన్ను అడుగుతున్నారు వాళ్ళు. నాకైతే కొంచెం అలవాటు పసుపు కూడా వేయటం.
ఇక్కడ ఏంటంటే ఇది ఉంటే మాత్రం పసుపు వేసుకోరు, ఇంక పులిహోర తప్ప పసుపు దేంట్లో వేయరేమో. అటు దంచుతుందండి. ఎండ ఆగుదామని కూడా ఆగలేదు. అమ్మ మీ అమ్మ సార్ దంచితే నువ్వు ఒట్టుకుంటావు అనుకుంటారేమో. ఆ ఎండకు నేనైతే పోలేకపోతున్నాను. ఏమైనా అండి, నా చేయికైతే దెబ్బ తాకుంది. ఆయన ఆమె కలిపిద్ది. మీరు బాగా దంచారులేరంట, ఆమె దంచుతుందండి. ఇంతలో ఎండ చూడండి ఎలా ఉందో. పైన మబ్బులేస్తుంది, వర్షం వచ్చింది మళ్ళీ తలకాయ నొప్పి. ఎందుకని కొంచెం అట్లా దంచితే కొద్ది కలర్ మారిద్ది. ఇప్పుడేం దంచుతున్నారు? ఇదివరకు మా పెళ్ళిళ్ళ కంటే సాంబారు కొట్టడం పెద్ద పనేమో. సాంబారు కొట్టడం, కారం కొట్టడం, కందిపప్పు చేయడం ఇదే పెద్ద పని అనిపించింది. ఇప్పుడు ఏమీ లేవేమో. అదే అంటుంది, కొంచెం అదంతా కలిసినట్టు దంచుతారనమాట. దంచడం అనుకున్నా ఇది మట్టకిచ్చేమని అంటారు. కొంచెం ఎగేయాలి. కాళ్ళు మాత్రం కాలిపోతున్నాయి అసలు. కానీ దంచే కొద్ది మంచి వాసన రేగుతుంది. ఈడ ఇట్ట కొట్టుకుంటాం కదండి, ఎవరన్నా అయిపోతే ఇప్పుడు మన దగ్గర అంటే డబ్బాతోటి మా కేజీ అట్ట అంటాం కదా, కేజీ మానక అంటాం. ఒక మానక మాకు ఈ సాంబారు మళ్ళీ నేను కొట్టినప్పుడు ఇస్తాను అనేసి అట్లా తీసుకుంటారండి బదుళ్ళు. మీరు ఎక్కడ చూసుంటారో, మీ దగ్గర కూడా తీసుకుంటారు లేదో కానీ మా దగ్గర అయితే తీసుకుంటారు. ఇప్పుడు ఎంత లేదన్నా రెండు మూడు మానకలు కొట్టుకుంటాం కదా, ఎవరైనా లేని వాళ్ళకి మాన తీసుకొని మళ్ళీ వాళ్ళు కొట్టుకున్నప్పుడు సేమ్ మనకు అదే ఇస్తారు. ఇక వాళ్ళు ఎట్లా కొట్టారని ఏం బాధ ఉండదు. ప్రతి వాళ్ళు ఇలానే కొడతారు కాబట్టి అట్లా తీసుకుంటారు ఇక్కడ. మనం బయట పెట్టుకున్నా కూడా, ఎలా పెట్టుకున్నా కూడా 3 సంవత్సరాలు ఈజీగా ఉంటుందంట. కొట్టక ముందేమో ఇది ఒక కలర్ ఉంది. ఇందాక మన ఆముదం ఎల్లిపాయ ముందు ఒక కలర్ ఉంది, అది వేసి కలిపిన ఒక కలర్ ఉంది. ఇప్పుడు దంచినాక మాత్రం ఇది ఇంకొక కలర్ ఉందండి. పక్క పక్కన పెట్టి చూసినా కూడా అర్థమైద్ది కలర్ తేడా. అది ఎరుపు వచ్చింది సేమ్. అది చూసి ఇప్పుడు సాంబార్ అన్నట్టు ఉంది. ఇందాక చూస్తే ఎంత మరీ పసుపు ఎక్కువైంది అనిపించింది, లేదు ఇట్నే ఉంటుంది. ఇంతేనమ్మా, మా కాడ ఎట్లా కొట్టుకుంటారు సాంబార్, మీ కాడ ఎలా కొట్టుకుంటారో మీరు కూడా ఏదైనా కామెంట్స్లో పెట్టండి, చూద్దాం. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా కొట్టుకుంటారు. కొంతమంది కారం మిరపకాయలు ఎక్కువ పోసుకుంటారు, మా కాడ మాత్రం ఇలా పోసుకుంటారు. ఇదే లెంత్ అవుతుందేమో.